Hi, good morning. So మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా వికసి వికసిత్ భారత్లో భాగంగా నాలుగు ట్రిలియన్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థ నుండి నలభై ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ కోసం అనేకంగా అనేక రకాలుగా కష్టపడుతున్నాం. కొత్త కొత్త రంగాల్లో మనం ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉన్నాం. కానీ కానీ ఇంటర్నల్గా ఇంటర్నల్గా సరికొత్త సు మార్పులు చేసినట్టయితే, ఇంకొద్దిగా మార్పులు చేసినట్టయితే చాలామంది బాగుపడతారన్న ఉద్దేశంతో ఒక చిన్న ఒక భారతీయుడిగా ఒక చిన్న సూచనలు. ఒకటి సార్, బుల్లెట్ హైవే బుల్లెట్ ట్రైన్స్ని ఏర్పాటు చేయాలి. దీనివలన రవాణా రంగంలో చాలా మార్పులు వస్తాయి. వెహికల్స్ సంఖ్య కంటే కూడా ఫీజిబిలిటీ, జీవన సౌలభ్యం పెరుగుతుంది. ప్లీజ్. ఇక రెండోది చూసుకుంటే సార్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ambudsmen వ్యవస్థని ambudsmen వ్యవస్థని ప్రతి శాఖలోనూ తీసుకురావాలి. ఆ శాఖలో చెప్తున్నటువంటి ఇంప్లిమెంటేషన్స్ ఉన్నతాధికారుల దగ్గరికి వెళ్ళినా చాలా వరకు కావడం లేదు. కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ambudsmen వ్యవస్థను తెస్తూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ambudsmen వ్యవ ఆఫీసర్స్ కూడా అరేంజ్ చేయాలని కోరుతున్నాం. ఇక మూడోది సార్, ఇక్కడ ఎంఎస్ఎంఈలో కానీ ఇతరత్ర కానీ లోన్స్ తీసుకోవాలంటే షూరిటీ బ్యాంకర్స్ ఓన్లీ అర్బన్ ప్రాపర్టీస్ని అడుగుతున్నారు. అలా కాకుండా గ్రామీణ ప్రాంతాలలో కూడా మనము ఎంఎస్ఎంఈకి అని ఇతరత్ర కానీ పెద్ద లోన్స్ తీసుకోవాలంటే ఇన్ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి హౌస్ కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అగ్రికల్చర్ ల్యాండ్, అంటే అగ్రికల్చర్ ల్యాండ్ ఒప్పుకోంగా అంటున్నారు కాబట్టి ఒకవేళ వారి కమర్షియల్ చేసినట్టయితే లేదా షూరిటీస్ బ్యాంక్ మన గవర్నమెంట్ ఎంప్లాయ్ షూరిటీస్ అయినా యాక్సెప్ట్ చేయడానికి తగు మార్పులు చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఇక నిజం చెప్పాలంటే sir, employees government employees G P F రూపంలోనైనా, సిపిఎస్ రూపంలోనైనా లేదా ఏపీజీఎల్ రూపంలో డబ్బు అనేది మన దగ్గర ఉంచుతున్నారు కాబట్టి కొద్దిగా ఇంకా తక్కువ మనం రివర్స్ రెపో రేట్ గవర్నమెంట్కి ఏదైతే ఇస్తున్నారో మీరు సెవెన్ సెవెన్ పాయింట్ ఫైవ్ ఆ విధంగా ఒక వన్ పర్సెంట్ లేదా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ చేసుకుని లోన్స్ ఇవ్వడానికి అనుమతి మనం పరపతి పర పరపతి అనేది ఈ రుణ పరపతి అనేది పెంచాలని కోరుతున్నాం సార్. సార్ ఇంకొక చిన్న సబ్జెక్టు సబ్మిషన్ ఏంటంటే ప్రతి విలేజ్లో కూడా సామాజిక రంగం చూసినట్టయితే సార్, యాక్చువల్లీ విలేజర్స్ చాలామంది ఎక్కడికి తమ పశువులు తీసుకువెళ్ళాలో అనే అపోహ ఉంది. గతంలో మన రాజ్యాంగంలో కానీ మన ప్రభుత్వాలు కానీ కొండలు బండలు అన్నీ కూడా అరేంజ్ చేసిండేటివి, అడవులుగా ఉండేటివి. అదేవిధంగా ప్రతి ఊరికి మినిమం రెండు వందల ఎకరాల నుంచి ఒక వెయ్యి పదహైదు వందల ఎకరాలు ఒక సామాజిక వనాలు ప్రతి ఊరికి ఉండే విధంగా, ఒకవేళ లేకపోతే కొని ఆ విధంగా కంచె వేసి హద్దులు ఏర్పాటు చేసి అది సెటప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఇంకొకటి, మన యువత నిజంగా మార్నింగ్ లేయడానికి కానీ లేదా తన శరీరం మీద దృష్టి కానీ పెట్టలేదు. కాబట్టి మన నలభై ఏడు లక్షల కోట్ల బడ్జెట్లో మూలధన వ్యయం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెడుతున్నాం అనుకుంటే ఒక పన్నెండున్నర లక్ష కోట్లలో టూ పర్సెంట్ క్రీడల కోసం, క్రీడలు అంటామా, ఫిట్ ఇండియా అంటామా, లేదా అభేద్య భారత్ అంటామా అనే కాన్సెప్ట్లో చూసుకుంటూ ఖచ్చితంగా ఒక టూ పర్సెంట్లో ఆ టూ పర్సెంట్ యొక్క ఫండ్స్ను అలాట్ చేస్తూ అందులో ఫిఫ్టీ పర్సెంట్ డైరెక్ట్గా డీబీటీ రూపంలో ఈ క్రీడా పోటీలు కావచ్చు లేదా శారీరక దారుఢ్య పరీక్షలు కావచ్చు, గ్రామ స్థాయి నుంచి కొన్ని అంశాలు, మీరు కుస్తీ అంటారా, ఆర్చరీ అంటామా, రన్నింగ్ అంటామా, మీరు ఒక ఐదు అంశాలన్నా తీసుకుని పెట్టినట్టయితే గ్రామ స్థాయిలోనే ఒక లక్ష రూపాయలు అనౌన్స్ చేయగలిగితే, మండల స్థాయిలో ఒక టూ ల్యాక్స్, జిల్లా స్థాయిలో ఒక టెన్ ల్యాక్స్ ఒక అమౌంట్స్ పెంచినట్టయితే ప్రతి ఒక్కరూ కూడా విద్యార్థులు, యువతీ యువకులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఖచ్చితంగా తమ శారీరక దారుఢ్యం మీద దృష్టి పెట్టి డెవలప్ అవుతారు. ఖచ్చితంగా ఇది మీరు ఇంప్లిమెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఆరోగ్య రంగం తీసుకుంటే సార్, మనము వికీపీడియా, మనము ఇయర్ బుక్ వస్తుంటాయి జనరల్ నాలెడ్జ్కి, అదేవిధంగా మనం కూడా ఈ హెల్త్లో ఉన్నటువంటి అన్ని రకాల ప్రకృతి విధానాలు కావచ్చు, ప్రకృతి వైద్యం కావచ్చు, అన్నింటినీ కూడా ఒక సమ్మరైజ్ చేస్తూ మన బాడీలో కలిగే సంఘటనలు, మార్పులు ఏ విధంగా వస్తాయి, ఒక హార్మోన్ కానీ లేదా ఒక విటమిన్ కానీ లేదా ఒక ఏదైనా స్థూల పోషకం కానీ లేకపోతే ఎలాంటి సమస్యలు వస్తాయి, సో ఏ ఏజ్లో ఎలాంటివి వస్తాయి అనే ఒక దాని మీద ఒక బ్రీఫ్గా ఇస్తూ దానికి రెఫరెన్సెస్ ఇలాంటి ట్యాబ్లెట్స్ వస్తాయని మీరు చూపించగలిగితే, ఇంకొకటి ఈ గ్రేడింగ్ అనేది కూడా మనం పిన్ కోడ్ ఏ విధంగా అయితే పెట్టుకుంటామో ఆ విధంగా కూడా ది ఏ అనేది దీనికి, బి అనేది దీనికని ఒక సెగ్రిగేషన్ మన ఇండియాలో చేసినట్టయితే వైద్య రంగంలో కూడా మార్పులు అనేవి వస్తాయి. ఎందుకంటే ఈజీగా ఎక్కువ మంది ఐడెంటిఫై వీళ్ళే చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ఒక కొద్ది మందికి ఇవ్వడం వలన ఇది దీనిని ఒక గృహ వైద్య రంగాన్ని గృహరంగంగా అంటే గృహంలో కూడా చేసేటట్టుగా మీరు మార్చాలని కోరుతూ ఉన్నాము సార్. ఇంకొకటి వినోద రంగం సార్. సార్ మనము గతంలో యు ఏ అని అడల్ట్స్ కానీ, ఇది అందరూ యు అంటే యునానిమస్ అని మరి కొన్ని రకాల గ్రేడ్స్ పెట్టుకున్నాం. మార్చండి సార్, మార్చండి. ఎందుకంటే మన దగ్గర నవరసాలు ఉన్నప్పుడు దేశభక్తి కావచ్చు లేదా పౌరుషం కావచ్చు, ఎక్కడో ఒక కాంటెంట్ తీసుకొని ఈ గ్రాఫిక్స్ కాకుండా ఒరిజినల్గా ఉండేటివి, ఒరిజినల్గా ఉన్న దానిలకు మనం అమౌంట్స్ కూడా పెంచుతూ వినోద రంగము అనేది చాలా ఎఫెక్టివ్ రంగం, మన యూత్కి చాలా ఎఫెక్టివ్ రంగం. కాబట్టి దీనిని మీరు సమూలంగా మార్పులు తీసుకొస్తూ దానిలో రియల్ రియాలిటీని, రియల్ హీరోలను మనం చూసేటట్టుగా చూడాలని కోరుతున్నాం సార్. సార్ ఇంకా మీ యొక్క ప్రమేయం కారణంగా చాలా చెట్లు అనేది నాశనం కాకుండా, అంటే ఈ వంట చెరుకు అనేది లేకుండా చాలా ఈజీగా మనము వర్షాలు రాక అనేది పెరుగుతూ ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఇప్పుడు అందరం కూడా గ్యాస్ వాడడం వలన ఎవరు వంట చెరుకు కొట్టడం లేదు. దానివలన కార్బన్ లోపలికి అంటే చెట్ల సంఖ్య పెరగడం వలన ఖచ్చితంగా వర్షాల శాతం కూడా పెరుగుతూ వస్తుంది. కాబట్టి నదులు, ఈ నదీ పరివాహక ప్రాంతాలను ఒక క్యాచ్మెంట్ ఏరియాని ఖచ్చితంగా ఫిక్స్ చేసి అక్కడ ఎట్లాంటి నిర్మాణం లేకుండా మనము ఖచ్చితంగా పునరుజ్జీవింపజేసే విధంగా మరి రాబోయే టెన్ ట్వంటీ ఇయర్స్లో ఖచ్చితంగా జరుగుతుందని నేను అనుకుంటున్నాను. మరి ఆ ప్రవాహం గత ఒక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ క్రితం ఉన్నటువంటి ప్రవాహాలు, వంకలు, వాగులు వచ్చేటట్టుగా ఒక పర్ఫెక్ట్ జల ఒక మ్యాప్ని మనం రెడీ చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాం సార్. సార్ ఇలా అనేకం ఉన్నాయి సార్, కానీ కొన్నన్నా బట్ ఇవన్నీ కూడా మీరు చేయాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ thank you sir. Good morning. Good morning sir.